Hi friends, welcome back to my channel. ఈరోజు మనము పొడి బ్యాళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీన్ని ఉదురు బ్యాళ్ళు అంటాం మా సైడు. దానికి కావాల్సింది కందిపప్పు. కందిపప్పుని ముందుగానే ఇలా నానబెట్టుకోండి. నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు బాగా మనం ఉడికించుకుందాం. ఇలా నేను చూపిస్తున్నాను కదా, కందిపప్పుని సగం దాకా ఉడికించుకోవాలి. ఇలా ముట్టి చూస్తే మీకు తెలిసిపోతుంది ఉడికినట్టు. ఇలా పలుకుగా ఉడికించుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేయండి. చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉడకాలో. ఇంత బాగా మనము నానబెట్టింది కదా, ఉడికింటాయి. ఇప్పుడు వంచేసుకుందాం. కట్టు దానిపైన చారంతా వంచేసుకొని పప్పు, ఆ చారుని కూడా మనము రసం చేసుకోవచ్చు. మిరియాల రసం బాగుంటుంది దాన్ని చేసుకుంటే కూడా. ఈ పప్పు ఉడికింది కదా, దీంట్లో కట్టు వంచేసుకున్నాము. ఇప్పుడు వేడి వేడి వేడిగా ఉండే పప్పు మీద కొద్దిగా ఉప్పు, ఆ పప్పుకు సరిపోయేంత ఉప్పు, కొద్దిగా కారం వేసుకోండి. మనం మళ్ళీ వాడతాం ఉప్పు కారం. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకోండి దీనికి తగినంత. ఇప్పుడు వేడి మీద వేయడం వల్ల పప్పుకి ఉప్పు కారం పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మనం మళ్ళీ దీన్ని పోపు పెట్టుకోవాలి, పక్కన పెట్టేసుకుందాము. మనకి ఎప్పుడు కూరగాయలు ఏమీ లేనప్పుడు, దిక్కు తోచినప్పుడు ఇలాంటి వంట చపాతీకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము ఆ పప్పుకి పోపు పెట్టుకుందాము. నూనె వేడెక్కింది కదా, ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుందాము. వేసి బాగా వేగనిద్దాం ఇలా. తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి ట్రాన్స్పరెంట్ రంగు వచ్చేదాకా మనము వేగనిద్దాం. మరీ ఎర్రగా కాకుండా బాగా పచ్చివాసన పోయేదాకా వేగనిస్తాం దీన్ని. ఇది పోపుకి మనం ఆయిల్ ఎంత కావాలో మీ పప్పుని బట్టి వేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాము. ఇది ఈజీ వంట అండి. ఎప్పుడైనా కూడా మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఏం చేయాలో తెలియనప్పుడు ఇమ్మీడియట్గా ఇది చేసుకోవచ్చు. మన ఇంట్లో పప్పు ఎలాగో ఉంటుంది కదా, చేసుకోవచ్చు. చూడండి, అప్పుడే నేను ఉప్పు కారం అక్కడ వాడినాను కదా పప్పులకి. ఇప్పుడు టమోటా మెత్తగా అయ్యేదానికి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసాను. దీనికి కారం కూడా వేయాలి. ఇప్పుడే కారం వేయకుండా బాగా ఇవి మగ్గనిద్దాము. మీరు ఉప్పు కారాలు చూసి మీ రుచికి తగినంత వేసుకుంటుండని, నేను దాన్ని చెప్పడం లేదు మెజర్ ఎంత వేయాలని. టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు కారం కొంచెం వేసుకుందాము. అప్పుడే కారం వేసినాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకొని ఆయిల్లో బాగా మగ్గనిచ్చి ఈ పప్పుని ఇప్పుడు ఇందులో ట్రాన్స్ఫర్ చేసి బాగా కలుపుకుందాము. ఈ ఆయిల్లో ఇవి కూడా పప్పు కూడా వేగనిచ్చి కొద్దిగా మూత పెట్టేసుకుంటే దానికి ఉప్పు కారము టమాటా పులుపు అంతా బాగా పట్టి టేస్టీగా ఉంటుంది. మా సైడ్ ఎప్పుడైనా మేము ఇలా చేసుకుంటాము. మీకు తెలుసా ఈ వంట? తెలిసింటే నాకు కమెంట్లో చెప్పండి.
మీరు ఇలా బాగా మగ్గింది కదా చూడండి, బ్యాళ్ళు కూడా మెత్తగా కానీకుండా ఇలా పొడిగా ఉంటుంది. దీన్ని పొడి బ్యాళ్ళు అంటాము, మా సైడ్ ఉదురు బ్యాళ్ళు అంటాము. ఇలా వేయి చేసేసుకుని చపాతీకి తింటే చాలా బాగుంటుందండి. ఆ చారు కూడా మనము రసం చేసి పెట్టుకోవచ్చు, అన్నంకి సరిపోతుంది. ఇంతే చూడండి, పొడి బ్యాళ్ళు రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వంట నచ్చినట్లయితే నాకు ఒక లైక్ కొట్టండి. Thanks for watching.